Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో వచ్చేసరికి మీకు అమ్రోహ అసిల్ గురించి కొన్ని విషయాలు చెప్తానండి. ఈ అమ్రోహ అసిల్ అనేది ఉత్తరప్రదేశ్ అమ్రోహా నుంచి ఈ అసిల్ అనేది పుట్టిందండి. సో అక్కడి నుంచి వచ్చింది. అమ్రోహానే కాదు, రేజా కూడా ఉత్తరప్రదేశ్ అనేది ఒక పుట్టిన ఇల్లు లెక్క అనమాట. సో ఉత్తరప్రదేశ్ నుంచే మన రేజా జాతి అనేది స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఈ అమ్రోహా అనేది మెయిన్గా చాలా చిన్న కోడి అనమాట. ఇది చాలా చిన్న అసిల్. మెయిన్గా దీన్ని వెయిట్ వచ్చేసరికి ఒక 2 కిలోల వరకు ఉంటుందండి. పుంజు వచ్చేసరికి, పెట్ట వచ్చేసరికి కిలోన్నర వరకు ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసరికి ఎక్కువ కాకిడేగ రంగులో ఉంటాయండి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి వీటి గుల్ల వచ్చేసరికి చిన్న గుల్ల ఉంటుంది. మంచి బాడీ స్ట్రక్చర్, వాల్తోక చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. వీటిని పెంచేటోళ్ళు కూడా ఏంటంటే వీటిని ఫైటింగ్ పర్పస్ కాకుండా జస్ట్ వీటిని సరదా కోసం పెంచుతారన్నమాట, ఒక ఫ్యాన్సీ కోడి లెక్క. సో ఇవి యాక్చువల్గా డింకీ కోళ్ళు అండి. ఈ కాటలు బాగా బాగా వాడతాయి, చాలా స్పీడ్గా పోట్లాడతాయి ఇవి. ఇంకేంటంటే ఈ అమ్రోహాలు అనేవి ఎక్కువగా మన ఇండియాలో ఈ క్వాలిటీలు అనేవి తగ్గినాయి కానండి, పాకిస్తాన్లో వీటి క్వాలిటీస్ అనేవి చాలా బాగుంటాయండి. అక్కడ పాత బ్రీడ్స్ అనేవి ఇప్పటికీ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తారనమాట పాకిస్తాన్లో. సో చాలా వరకు మన ఇండియాలో కూడా పాకిస్తాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారండి. ఇంపోర్ట్ చేసుకొని వీటిని ఇప్పుడు పెంచడం జరుగుతుంది. సో ఇదండి అమ్రోహా గురించి ఇన్ఫర్మేషన్. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you అండి. Thank you for watching this video.